త్వరలోనే వినాయక చవితి పండుగ రాబోతుంది. ఈ పండుగ కోసం దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ పండుగ వచ్చిందంటే చాలు చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇకపోతే హిందువుల విషయానికొస్తే హిందువులు జరుపుకునే ప్రధాన పండుగలలో వినాయక చవితి కూడా ఒకటి. దాదాపు 3 రోజుల నుండి 11 రోజుల వరకు ఈ పండుగను ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. 11వ రోజున స్వామివారిని నిమజ్జనం చేస్తూ ఉంటారు. గణపతి భద్రపద మాసంలోని శుక్లపక్షం చతుర్థి రోజున జన్మించాడు. ఈ సంవత్సరం ఈ తేదీ సెప్టెంబర్ 18వ తేదీతో పాటు సెప్టెంబర్ 19న వచ్చింది. దీంతో వినాయక చవితిని కొందరు 18న జరుపుకుంటుండగా మరికొందరు సెప్టెంబర్ 19న జరుపుకుంటున్నారు. అనంతరం సెప్టెంబర్ 28న గణపతి నిమజ్జనం కార్యక్రమం జరగనుంది. మరి ఏడాది శుభ సమయం ఎప్పుడు వచ్చింది, పండుగను ఎలా జరుపుకోవాలి అన్న విషయానికొస్తే పంచాంగం ప్రకారం వినాయక చవితి సెప్టెంబర్ 18వ తేదీ మధ్యాహ్నం 12:39 గంటలకు ప్రారంభమై మరుసటి రోజు సెప్టెంబర్ 19వ తేదీ రాత్రి 8:43 ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం గణేష్ చతుర్థి సెప్టెంబర్ 19న జరుపుకోనున్నారు. గణేష్ పూజ జరుపుకోవడానికి శుభ సమయం 2:27. ఈ సమయం ఉదయం 11:01 నుంచి మధ్యాహ్నం 1:28 వరకు ఉంటుంది. పూజా విధానం విషయానికొస్తే వినాయక చవితి పండుగ రోజు తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం ఈశాన్య మూలలో ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని పీటపై ఎరుపు లేదా పసుపు వస్త్రాన్ని పరచాలి. గణపతి విగ్రహాన్ని ముహూర్తం చూసుకొని శుభ సమయంలో ఇంటికి తీసుకువచ్చి పీఠంపై ఏర్పాటు చేసుకోవాలి. గణపతిని ప్రతిష్ఠించిన తర్వాత 10 రోజుల పాటు ఆచారాల ప్రకారం వినాయకుడిని పూజించాలి. ఈ సమయంలో వారికి మోదకం, సింధూర గడ్డిని సమర్పించడం మంచిది. 11వ రోజు నియమాల ప్రకారం భక్తి శ్రద్ధలతో విగ్రహాన్ని నిమజ్జనం చేసి వినాయకుడికి వీడ్కోలు చెప్పాలి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.